Movie చాలా బాగుందండి. ఫ్యామిలీస్ అందరు వెళ్ళాల్సిన చూ- వెళ్ళి చూడాల్సిన సినిమా అండి. ఎవరైనా వెళ్ళొచ్చు, కావాలంటే మీరు కూడా వెళ్ళి చూడండి. బీజం టాప్ నాచ్ ఉంది, యాక్టింగ్ బాగుంది. ఇంకేమంటారు, సంక్రాంతి విన్నర్ బాగాలేనే. సాంగ్స్ బాగున్నాయి. చిన్న పాప త- తన యాక్టింగ్ కూడా బాగుంది. యాక్చువల్ అన్ఎక్స్పెక్టెడ్ చిన్న పాప స్టోరీ, కాకపోతే చాలా బాగుంది అది. మరీ ఆ స్టోరీ లేకుండా నేను స్టోరీ కూడా చాలా బాగుంది మూవీకి. సంక్రాంతి బాగాలేదే విన్నర్. స్టోరీ బాగుంది, షోలే లాగా దేంతో కంపారిజన్ మనకి ఎంత నార్మల్గా సినిమా చూడండి, ఎంత బాగుంది స్టోరీ, సాంగ్స్ బాగుంది, ఫైట్స్ కూడా చాలా బాగుంది, చిన్న పాప స్టోరీ కూడా బాగుంది. బ్యాక్ డ్రాప్ మెయిన్ మూవీకి, డైరెక్షన్ కూడా బాగుంది, బాగుంది బాగుంది కాంబినేషన్ కూడా బాగుంది. అదేం లేదండి, చూడొచ్చు, ఎవరైనా చూస్తారు నార్మల్గా అందరు. లోపల ఇప్పుడు మేము వెళ్ళింది కూడా పీసెక్ స్క్రీన్లో అందరు బాగా ఎంజాయ్ చేస్తారు దబిడి దబిడి.
బాలకృష్ణ అండ్ బాబీ డియోల్ చాలా బాగా చేశారు యాక్టింగ్. హైలైట్స్ చాలా బాగున్నాయి, సాంగ్స్ చాలా బాగున్నాయి. The movie అంతా పాపే క్యారెక్టర్ కాబట్టి.
Super super hit.
Super super.
Cinema ఎట్లా అనిపించింది? Super super.
అనిపించిందంటే ఒక ఇంట్లో పడుకున్నోని చూశాను, ఓయోకి వెళ్ళి పడుకున్నోని చూశాను, హోటల్కి వెళ్ళి పడుకున్నోని చూశాను, సినిమాకి వచ్చి పడుకున్న వాళ్ళు ఈ థియేటర్లోనే చూశాను అన్న. అది ఎందుకు పడుకున్నారో వాళ్ళనే అడగాలి.
బాలయ్య గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది సినిమాలో?
బాలయ్య గారి యాక్టింగ్ పర్లేదన్న, ఆయన ఏజ్కి తగ్గట్టు డ్యాన్స్ చేయలేకపోయినా కూడా డ్యాన్స్ మరీ కష్టపడి డ్యాన్స్ చేశారు. ఆ డ్యాన్స్ ఒక హ్యాట్స్ ఆఫ్. కాకపోతే బాలయ్య గారు అర్జెంట్ గా బోయపాటి సీనుని కలవాలి.
ఓకే, అంటే బాబీ డియోల్ గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది బాలయ్య గారికి ఆపోజిట్?
ఆ బాబీ డియోల్ బాబీ అంత బాబీ అంత ఆయన ఓడుకోలేదని చెప్పొచ్చు. డైరెక్టర్ గారు బాబీ ఇంత ముందే సినిమా నాకు తెలియదు. ఈ సినిమా బాబీ డియోల్ ఆ యానిమల్ మూవీలో అరాచకం చేశారు. అందులో ఒక ఇందులో జీరో పర్సెంట్ కూడా లేదు. ఆయన చూ ఆయన చూపించారు అంతే. ఒక డైరెక్టర్ అనేవాడు అందులో నుంచి తీసుకొస్తే అది బాగుంటది.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ పైన అన్న, సీట్ మీద కొట్టే సాంగ్ బాగుంది. బ్యాక్గ్రౌండ్ బీజిఎం
సీన్ డైలాగ్ చెప్పొచ్చు కదా, ఫ్యాన్స్ కి గూస్ బంప్ వచ్చే సీన్.
అయిలే అదే నేను బాలయ్య ఫ్యాన్స్ కాదన్న.
సాంగ్స్ చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఫైట్స్ బాగున్నాయా?
డైలాగ్ చెప్పొచ్చు కదా బాలయ్య గారిది?
చెప్తా. నువ్వు అరిస్తే పార్కింగ్, నేను అరిస్తే రోరింగ్. జై బాలయ్య.
సూపర్ ఉన్నాయి దబిడి దిబిడి.
ఎందుకంటే ఇంటర్వెల్ బ్యాంగ్ బాగుంటది, తర్వాత లాస్ట్ లో సెంటిమెంట్ బాగుంటది, క్లోజింగ్ బాగుంటది. బాలయ్య ఎప్పటి నుంచో కంబ్యాక్ లోనే ఉన్నాడు, కొత్తగా వచ్చేది అంటే ఇంచుమించు అలానే ఉంటాయి. మాస్ ఎలిమెంట్స్ ఉంటాయి, సెంటిమెంట్ ఉంటుంది.
ఎలా అనిపించింది
సినిమా టాప్ నాచ్ ఉందండి.
ఫ్యామిలీ ఆడియన్స్ కి సంక్రాంతికి వస్తున్నాము, మాస్ ఆడియన్స్ కి Daaku Maharaj.
సినిమా చాలా బాగుంది, ఎక్కడ కూడా బోర్ కొట్టదు. And every aspect racy screenplay ఉంది. ఎస్పెషల్ ఎందుకు బోర్ కి స్కోప్ లేదంటే రేసి స్క్రీన్ ప్లే పెట్టేశారు. ఎస్పెషల్లీ లొకేషన్స్ కానీ, ఎస్పెషల్లీ విజువల్ ఎఫెక్ట్స్ కానీ, మనకి ఇంటర్వెల్ ఫైట్ ఆయన చెప్పారు, ఇంటర్వెల్ ఫైట్ నుంచి
విజువల్స్ చెప్పాలంటే అసలు పాన్ ఇండియా సినిమా చూసినట్టే ఉన్నాయి, పాన్ ఇండియా సినిమాలా ఉన్నాయి విజువల్స్.
అంటే మేజర్ ఫైట్ సీక్వెన్స్ ఎక్కడ అనిపించింది?
మేజర్ ఫైట్ సీక్వెన్స్ వచ్చేసి అంటే మనకి interval, pre interval fight sequence ఒకటి, and flash back flash back కింద ట్రాన్స్ఫార్మ్ అవుతాడు daaku maharaj కింద. అది ఎక్కువ రోజులు మాట్లాడుకుంటారు దాని గురించి.
బాబీ డియోల్ గారి పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
బాబీ డియోల్ గారి పర్ఫార్మెన్స్ అండి యానిమల్ తర్వాత చాలా స్టైలిష్ గా చూపించారండి ఆయన, చాలా స్టైలిష్ గా, చాలా టాప్ నాచ్ గా, హీరోకి తర్వాత ఇంకో హీరో లాగా, యాంటీ హీరో కూడా హీరో లాగా ఉన్నాడు అనిపించే విధంగా ఉంది.
యానిమల్ తర్వాత హైలైట్ ఇది.
Nani is unpredictable. జై బాలయ్య మూవీ అందరు కంపల్సరీ చూడాలి. ఫైట్ కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ అబ్బా ఫుల్ కేకలు పెట్టినా. ఈసారి మూవీ చూడాలంటే జై బాలయ్య మూవీకి వెళ్ళాలి.
డైలాగ్ చెప్పొచ్చు కదా బాలకృష్ణ గారు.
జై బాలయ్య అన్ని డైలాగ్స్ వస్తాయి కానీ గుర్తుండవు. బట్ జై జై బాలయ్య, జై జై బాలయ్య.
సంక్రాంతి విన్నర్ జై బాలయ్య, రికార్డ్ బ్రేక్.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
అదిరిపోయింది సాంగ్స్. దబిడి దిబిడి సాంగ్ అయితే సూపర్. దాంతో
చూస్తుంటే అమ్మో తమన్ కాదు కానీ మొత్తానికి చెవులు కూడా పోతాయి గ్యారంటీ.
సౌండ్ ఎక్కువ పెట్టారా లేకపోతే తమన్ గారు అలా?
లేదండి, ఆయన చెప్పి ఆయన చెప్పి కొట్టాడు, నిజంగానే కొట్టాడు బాబోయ్.
కొట్టడు అలా కొట్టాడు, బాగా కొట్టాడు, బాగా కొట్టాడు.
బాగా
స్పీకర్స్ కాదండి, ముందు మైండ్లు బద్దలైపోతాయి గ్యారంటీ. చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అంటే మీరు నార్మల్ బాలకృష్ణ సినిమా అండి, అంతే, మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయగలరు.
ఏంటంటే
ఏదో స్టోరీలు వచ్చేయాలి అంతే.
బాలకృష్ణ సినిమా బాలకృష్ణ సినిమా అంతే, మళ్ళీ చూపించాడు.
అది ఆ, ఆ? అద్భుతాలు లాంటివి ఏం లేవు, చాలా ప్రెడిక్టబుల్ బాగుంది. అంటే బాలకృష్ణ సినిమా అంతే అండి, అలానే స్టోరీ నార్మల్ స్టోరీ అండి. మీరు మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు ఏమవుతుంది నెక్స్ట్ అనేది మీకు తెలుస్తూ ఉంటుంది. బట్ మీకు వచ్చే హై మూమెంట్స్ మీకు ఉంటాయి. అంటే ఆయన నరకడం కానీ ఆయన డైలాగ్స్ కానీ మీకు ఉంటుంది కదా, ఇంకా బాలకృష్ణ హై అనేది ఉంటుంది ఇంకా అంతే. సాంగ్స్ బాగానే
మీకు ఎలా అనిపించింది? అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చాలా మంది బాగుందని చెప్తున్నారు,
ఆ ఫ్యామిలీ కూడా చాలా బాగుందండి.
ఎమోషనల్ సెంటిమెంట్ కూడా చాలా బాగా వర్క్.
ఒక్కొక్క చోట ఉన్నాయి, అంత పెద్ద ఎక్కువ ఎమోషన్స్ ఏం లేవు.
ఇప్పుడు యాక్టింగ్ అనేది కాదు ఆయన చేసేది, ఆయన జీవించేస్తారు. ఆయనకు అసలు మాకు ఈ టూ అవర్స్ లో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ వరకు మాకు అది ఒక మూవీలో ఉన్నట్టు అనిపించలేదు. ఆయన ఏ లొకేషన్ అయితే దాన్ని ప్లాన్ చేశారో అదే లొకేషన్ లో అసలు మేము ట్రాన్స్ఫార్మ్ అయిపోయి అక్కడే ఉన్నట్టు అనిపించింది మాకు. అది ఓవరాల్ ఏముంటదండి, ప్రతి ఫ్రేమ్ అడగండి. Overall ten by ten, five అనే మార్క్ తీసేసేయండి బాలకృష్ణ గారికి, it's ten by ten. అరే తప్పకుండా థియేటర్కి రావాలండి. ఇది ఒక మాటలో చెప్పేది కాదు సినిమా ఎలా ఉంది అనేది. ఇది రివ్యూ మీటింగ్ ఏం కాదు, ఇది బ్లాక్ బస్టర్ ఇది. సో హిట్ కాదండి, ఇది హ్యాట్రిక్ అంటున్నాం కదా, ఇంకొక హ్యాట్రిక్ ఇది ఒక ఫస్ట్ మూవీ అన్నమాట, అంతే కదా.
డైరెక్టర్ అనే ఆయన బి గోపాల్ బోయపాటి రేంజ్ లోకి వెళ్ళిపోయారు ఆల్రెడీ. ఆల్రెడీ వాడు డబుల్ హ్యాట్రిక్స్ కొట్టారు. ఇప్పుడు బాబీ కొల్లి గారితో కూడా మేము ఆయన కూడా ఇంకొక హ్యాట్రిక్ ఇంకా ఇంకా టూ మూవీస్ కి స్క్రిప్ట్ రెడీ చేసుకోమని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఆయన దగ్గర నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం బాలకృష్ణ ఫ్యాన్స్. పై చేయి కింద చేయి కాదండి, ఆయన ఆయనకి కంటెంట్ ఉంది, కట్అవుట్ అవసరం లేదు. పై చేయి కింద చేయి కాదు, ఆయన పెద్ద విగ్రహం, విశ్వరూపం.
It's very nice movie. Please go with your families. Have some. Jai Balayya అండి, మొత్తం ప్యాక్.
బాగుంది సినిమా మాత్రం.
Game changing cinema.
Game changer కంటే sexy
Game changing cinema.
Madam bro cinema మాత్రం.
సినిమా
బీజిఎం మాత్రం sexy bro, blockbuster B G M మాత్రం.
ఫైటింగ్స్ బాగున్నాయి మంచిగా, క్లైమాక్స్ కూడా మంచిగా ఉంది, బాగుంది సినిమా. సూపర్ సూపర్ సూపర్, చాలా బాగుంది. ఆ బాగుంది, చాలా మంచిగా చేశారు మేడం. బాగుంటది.
బాలకృష్ణ యాక్టింగ్ చాలా బాగుంది. విలన్స్ అంతా చాలా బాగున్నారు. Songs highlight hit. పాప క్యారెక్టర్ చాలా బాగుంది.
చాలా బాగుంది యాక్టింగ్ అయితే సార్, బ్లాక్ బస్టర్ బాలకృష్ణ అదైతే. బీజిఎమ్స్ కూడా చాలా బాగున్నాయి, సాంగ్స్ కూడా. విలన్ యాక్టింగ్ అయితే ఇంకా బ్లాక్ బస్టర్. మూవీ అయితే చాలా బాగుంది.
బాలకృష్ణ షార్ట్స్ కూడా మూవీలో చాలా బాగా తీశారు కొత్తగా. And first half was super and second half was fine. మొత్తానికి బాగానే చేశారు. It was nice. బాగానే ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చారు క్యారెక్టర్ కూడా.
యానిమల్ మూవీ కన్నా ఇది బాగా చేసాడా? యానిమల్ మూవీ బాగుందా?
ఎనీవేస్ బాలకృష్ణ అంటే undoubtedly it is Daaku
Bore కొట్టలేదు, చాలా బాగుంది. అలా అలా ఏం లేదండి, డామినేషన్ అలా ఏం లేదు. కంటెంట్ చాలా బాగుంది. కాన్సెప్ట్ చెప్పేస్తే ఇంకెందుకు, మీరు చూడాలండి. అది చెప్పినా నరేట్ చేసినా అంత రాదు, చెప్తేనే బాగుంది. మెసేజ్ ఉందండి హైలైట్. ఆయన సూపర్ అండి, చాలా బాగుంది.
బాగుందండి తమన్ గారి మ్యూజిక్ చాలా బాగుంది.
మటుకు జనం బొమ్మ అదిరిపోయింది. ఎక్కడ ఎక్కడికైనా కనెక్షన్ లేకుండా ఆ విధంగా సబ్జెక్ట్ లేకుంటే ఒక ప్రేక్షకుడు డిసప్పాయింట్ అయ్యేవాడు. కానీ అట్లా లేకుండానే ఎంతో విధిగా తీసుకొని వచ్చాడు. ఒక ఇంజనీర్ ఆఫీసర్ ఒక ప్రాజెక్ట్ కోసం కానీ ఊరు జనాల కోసం కానీ ఆ విధంగా లాక్కొని కన్నా మనం ప్రతి ఒక్కరు సబ్జెక్ట్ చూడాలి. ఫస్ట్ అయితే ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంది. ఆ స్లోగా ఒక మాస్ మసాలా పెట్టాడు, దాని గురించి విమర్శలు వచ్చినాయి. అంత దాంట్లో అంత ఏమి వలకరగా లేదు. కానీ మసాలా ఉంటేనే యూత్కు బాలయ్య ఫ్యాన్స్ కూడా మసాలా ఉంటుంది, ఒక ఉత్సాహం వస్తుంది. జై బాలయ్య అంటే ఆ విధంగా లేకుంటే ఎట్లా సుప్పు అయిపోతుంది. సుప్పు కాదు సప్పు, దంచు దంచుడే, కొట్టుడు కొట్టుడే. జై బాలయ్య, జై బాలయ్య, సూపర్ డూపర్ హిట్. ఇది మటుకు ఎవరికైనా తక్కువ వంచ చేసేదానికి కాదు. బాగా తీసుకొని వచ్చాడు బాబీ. బాబీని చూపించాడు ఈ సినిమాలో. గ్యారంటీగా సూపర్ డూపర్ హిట్టే. కానీ ప్రతి ఒక్కరు చూడాలా, మీరు కూడా చూడండి. దాని తర్వాత బొమ్మ అదిరిపోతే.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.